హలో, బాగున్నారా బాబా అందరూ? ఈరోజైతే తూర్పుగోదావరి స్పెషల్ రాములతోటి రాములు డ్రై ఫిష్ అనమాట అండి. డ్రై ఫిష్ తోటి పులుసు అయితే పెట్టేస్తున్నానండి బాబా. ఎలా ఉంది ఏటి అని చూసేద్దాం, తినేద్దాం ఉండండి. టేస్టీ టేస్టీగా వేడి వేడి అన్నం పెట్టేసుకుని అలా పులుసు కలిపేసుకుని అలా ముక్క ముద్దలు పెట్టుకుని తింటే బా సూపర్ ఉందండి బాబు. అన్నం వేడిగా ఉందండి, కాలుతుంది. కానీ వేడి వేడి అన్నంలోకి అప్పటికప్పుడు వండుకుని ఏదైనా వేసి తింటే నోట్లో లాలాజలం ఊరవలసిందే అండి. అంత టేస్ట్ ఉంటుంది. ఏమంటారు? అంతే అంటారా? సరేనండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వీటికి కావాల్సినవి ఆర్చిన రాములు అన్నమాట అండి. ఇవి సన్లైట్లో కాదండి, ఇవి ఆరుస్తారనమాట. అటు సైడ్ బాగా దొరుకుతాయి తూర్పుగోదావరిలో. రాములు చేపలు అంటారు వీటిని. నెక్స్ట్ అల్లం, వెల్లుల్లిపాయి, బెండకాయలు, వంకాయలు యాజ్ యూజువల్గా పులుసు మనం ఉపయోగించుకుంటాం కదండి అవే. కానీ ఈ ఫిష్ని అయితే మాత్రం మనం ముందుగా వేడి నీళ్ళు పెట్టేసి మరిగిన తర్వాత ఈ ఫిష్ వేసారనుకో, లోపల ఉన్న ఇసుక కసరు అంతా వచ్చేస్తుంది అనమాట. వచ్చిన తర్వాత 2-3 సార్లు కడిగేసుకుని తలకాయలు తీసేసి ముక్కలు చేసుకోండి. బాండి పెట్టేసి కాస్త మెంతులు ఆవాలు వేసుకోండి. ఆవాలు అవి వేసిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఇదే ప్రాసెస్ అండి, ఏమి ఉండదు, సింపుల్ ప్రాసెస్. టేస్టీ టేస్టీ రాముల పులుసు అయితే రెడీ అయిపోతుంది. మనం డ్రై ఫిష్ వల్ల చాలా ఉపయోగం ఉందని చెప్పేసి మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను. ఒక వీడియో కూడా నేను చేసి పెట్టాను. ఇంకొక డ్రై ఫిష్ తోటి కూడా నేను ఒక వీడియో చేశాను, అది గోంగూర. ఇప్పుడైతే వంకాయ బెండకాయలతో అయితే చేస్తున్నానండి. తలకాయలు తీసిన తర్వాత రెండు రెండు ముక్కల కింద కట్ చేసుకుని అలా పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి అవి మెత్తగా ఈజీగానే వచ్చేస్తుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు మనం వీటిని వేయించుకోవాలి. వేయించుకుంటే బాగుంటుంది. ఆ టేస్ట్ వేరు ఉంటుందండి. డ్రై ఫిష్ టేస్ట్ అనేది వేరుంటుంది. మామూలు ఫిష్కి దీనికి కొంచెం తేడా ఉంటుంది. ఇది చాలా మంచిది. అలా అని ఎక్కువ తినకూడదు, లిమిట్గా తింటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి.
ఆర్చిన చేపలు డ్రై ఫిష్ అయితే మనకి తూర్పుగోదావరిలో బాగా దొరుకుతాయండి. సో అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్నా అన్నమాట. వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసేసుకోండి. బాగా మగ్గనివ్వండి. అప్పుడే మనం వాటర్ అనేది పోయకూడదు. కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి, వాసన రాకుండా. తర్వాత చక్కగా ముక్కల్ని ఇలా ఇలా కలుపుకోండి. గరిటె పెట్టుకుంటే ఆ ఫిష్ అనేది ఇబ్బంది అవుతుంది, వాటికి డిస్టర్బ్ చేస్తాం కాబట్టి కదుపుకోవాలి. ఎప్పుడు ఫిష్ వండినా సరే ఇలా కదుపుకుంటే మీకు ముక్కలు అనేవి ముక్కలు ముక్కల కింద అయిపోవు అనమాట. సరిపడా కారం అయితే వేసుకోండి. ఆల్రెడీ నేను చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నా అండి. మరీ ఎక్కువ పులుసుగా పెట్టుకోవద్దు, మీరు కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా పులుపు అయితే వేసానండి. వేసిన తర్వాత అప్పుడు మనకి కూరకి అది బెండకాయ ముక్కలు, వంకాయలు ఇవన్నీ ఉడకాలి కాబట్టి అవి మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకుని, మీకు పులుపు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. కొంచెం జీలకర్ర పౌడర్ అయితే వేసానండి. ఇంకా అంతే అండి, ఇంకా ఏ మసాలా పౌడర్లు వేయలేదు. నీళ్ళు అయితే పోసానండి ముక్కలు మునిగే వరకు. కొంచెం చిన్న మంట మీద మూత పెట్టేసుకుని మనం అవి ఉడికే వరకు ఉంచుకోవాలండి. పైకి నూనె అనేది తేరుతుంది అనమాట. అప్పుడు మనకి వాసన వస్తుంది, అప్పుడు ఉడికిపోయినట్టు అనమాట. కదపక్కర్లేదులేండి మధ్య మధ్యలో, ఎందుకంటే వాటర్ వేస్తాం కాబట్టి పులుసు ఉడకాలి కదా. ఆ బెండకాయ ముక్కలు అనేవి కలర్ మారిపోతాయి, వంకాయ ముక్కలు కూడా మెత్తగా అవుతాయి, అది కూడా కలర్ చేంజ్ అవుతుంది, అది మనం కనిపెట్టుకోవాలి. సో ఇప్పుడు మూత పెట్టేసుకుని చిన్న మంట మీద అయితే ఉంచుదామండి, మరగనిద్దాము. ఫిష్ పులుసు అయితే ఎలా ఉందో చూద్దామండి. అయిపోయింది, నూనె అనేది పైకి తేలిపోయింది కదండి. అంతేనండి, రాములు వంకాయ బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ పులుసు ఎలా ఉంది ఏంటి అని కామెంట్ చేయండి. Please support to my channel friends. Like, share, comment చేయండి తప్పకుండా. ఎవరైతే చూస్తున్నారు అనేది, ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి చేపలు దొరుకుతాయో లేదో కూడా కామెంట్ చేయండి.